నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కన్న తల్లిని ఒక కొడుకు ఇంట్లో బంధించి చిత్రహింసలకు గురి చేశాడు. వివరాల్లోకి వెళితే హర్యానాలోని కైదల్ జిల్లా చందన గ్రామంలో ఒక కుమారుడు దివ్యాంగురాలైన కన్న తల్లిని ఇంట్లో బంధించి చిత్రహింసలకు గురి చేశాడు. ఇంటికి తాళం వేసి భోజనం, నీళ్లు ఇవ్వకుండా క్రూరంగా ప్రవర్తించాడు. బాధిత మహిళ సహాయం కోసం కేకలు వేయడంతో ఇరుగు పొరుగు వారు తెలుసుకుని పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆమెను రక్షించారు. తీవ్ర నీరసంతో ఉన్నందున వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించారు. ఆమె పరిస్థితి విషమంగా ఉందని, దాదాపు తొమ్మిది రోజుల నుంచి ఆహారం తీసుకోలేదన్నారు. ఈమె భర్త రోడ్డు ప్రమాదంలో మరణించాడు. రాత్రిపూట స్నేహితులతో కలిసి మద్యం తాగుతూ నన్ను కర్రతో కొట్టేవాడు. పక్కింట్లో ఉంటూ ఉన్నవారు గేటు కింద నుంచి ఆహారం ఇచ్చేందుకు ప్రయత్నించినా అడ్డుకునేవాడని చెప్పేసి ఆమె హీన స్వరంతో పోలీసులకు తెలిపింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. నవమాసాలు మోసి కని పెంచి తిని తినక ఎన్నో త్యాగాలు చేసిన తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో వాళ్లకు అండగా ఉండవలసిన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇలా క్రూరంగా ప్రవర్తించి తొమ్మిది రోజుల నుంచి ఆమెకైతే పచ్చి మంచినీళ్ళు కానీ ఆహారం కానీ ఇవ్వకుండా కొడుకు క్రూరంగా ప్రవర్తించారు. ఇటువంటి కొడుకులను నడి రోడ్డులో ఉరి తీయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కానీ తల్లిదండ్రులు చేసిన త్యాగాలు వెలకట్టలేనివి కాబట్టి వాళ్ళను వృద్ధాప్యంలో చిన్న పిల్లల్లా చూసుకోవాల్సిన వారు ఎవరైతే ఉన్నారో ఇలా ప్రవర్తించడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.